హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను, అది కూడా ఆలుగడ్డ వేసి. ఇక అందులోకి కావాల్సిన టమాటాలు కోసి రెడీగా పెట్టుకున్నాను. మటన్లో అన్నీ కలిపి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. పెరుగు ఒక పావు కప్పు వరకు వేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం కాస్త కాస్త వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తాలింపులో వేస్తాం కాబట్టి. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ తరిగి రెడీగా పెట్టుకున్నాను. ఇక అందులోకి కావాల్సిన ఆలుగడ్డలు కూడా రెడీగా పెట్టుకున్నాను. పావు కేజీ మటన్ చాలండి. అందులోకి ఆలుగడ్డ వేసుకుంటున్నాము, అలాగే టమాటా కూడా ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి కర్రీ చక్కగా సరిపోతుంది, పులుసు కాబట్టి. ఇక అన్నీ తరిగి రెడీగా పెట్టుకున్నాం కదా. మటన్ కాస్త మ్యారినేట్ అయ్యే వరకు ఆగుదామండి, లేదంటే డైరెక్ట్గా తాలింపు వేసేసుకోవచ్చు. ఇక తాలింపు కోసమని ఒక వెడల్పాటి గిన్నె పల్చడిది పెట్టుకున్నానండి. సరిపడా ఆయిల్ వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముందుగా వేసేసుకొని కాస్త పసుపు కూడా వేసేసి వెంటనే ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇక వాటిని మనము ఒక రెండు నిమిషాల పాటు అలా సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి. ఎర్రగా మగ్గే వరకు ఆగండి. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు ఖచ్చితంగా ఎర్రగా వేగాలండి, అప్పటి వరకు మనం వేగనివ్వాలి. నేనైతే ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, సైడ్స్ అన్ని ఎర్రగా అయిపోయాయి. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఒక్కసారి అలా కలిపేసేసుకుని ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. పావు కేజీ కూరే కాబట్టి మనం అల్లం ఎక్కువగా వేసుకోకండి, ఒక స్పూన్ వరకు వేసుకున్నాను అంతే. ఎక్కువగా వేసుకుంటే వెగటుగా ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కాబట్టి. ఆలుగడ్డ వేసినా సరే ఒక స్పూన్ సరిపోతుంది, పావు కేజీ మటన్ కాబట్టి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపేసుకొని ఇక అందులో మనం రెడీగా పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో వేసేసుకోవాలి. అంతా వేసేసుకొని ఒక్కసారి అంతా కలిసేలా ఆయిల్ అంతా తగిలేలా పరిచేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. మూత పెట్టి ఒక్క పది నిమిషాల వరకు ఆ మూత తీయకండి, అలా ఉడకనివ్వాలి. చూసారా, ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసాను. వాటర్ అంతా వదిలేసి నూనె అంతా కూడా సెపరేట్ అయిపోతున్నట్టుగా, మటన్ అయితే ఉడకలేదు కానీ తెలుస్తుంది కదండి. ఇలా వాటర్ అంతా రిలీజ్ అవ్వాలి. ఒక్కసారి బాగా కలిపేసుకొని మరి కాసేపు ఉడకనిద్దాము. మటన్ కదండి చాలాసేపు ఉడుకుతుంది, అందులో మనం గిన్నెలో ఉడికిస్తున్నాము, కుక్కర్ కాదు కాబట్టి మరొక ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టేసి అలా వదిలేద్దాము. మటన్ మనకి లేతదైతే కాస్త త్వరగా ఉడుకుతుందండి, ముదురుదైతే చూసుకొని కుక్కర్లో వేసుకుంటే మంచిది. ఇంకొక పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా సెపరేట్ అయినట్టుగా అవుతుంది. అలా అని కూర ఉడికినట్టు కాదండి. ఇక ఈ టైంలో మనం తరిగి రెడీగా పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాము. అలాగే కారం, ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. అంతే అండి, ఏమాత్రం కదపకుండా మూత పెట్టేసి మరొక ఐదు నుంచి పది నిమిషాల వరకు అలా వదిలేసేయండి. టమాటా మెత్తగా మగ్గిపోయింది చూసారా. ఇక ఇప్పుడు మనం కలిపేసుకుందాము. కలుపుకొని సరిపడా వాటర్ వేసేసుకుందాము. మనం ఆలుగడ్డలు వేస్తే ఉడికేంత వాటర్ ఉండాలండి. అందులోనూ ఉడికాక మనకు పులుసు కనపడాలి, ఎందుకంటే బగారులోకి చేస్తున్నాను నేను కాబట్టి వాటర్ చూసి వేసుకోండి, ఉడకనివ్వాలి. ఇక అలా వేసేసి వాటరు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మరొకసారి మటన్ని ఉడకనివ్వాలండి. అలా వదిలేసేయండి, కలిపేసి మూత పెట్టేసేయండి.
ఒక్క ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోతుంది. నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపించానండి, పది నిమిషాలు ఏమి ఉంచలేదు. అలాగే ఒక్కసారి కలిపేసుకొని మరొక ఐదు నిమిషాలు అలా ఉడకనించేద్దాము. వాటర్ కాస్త ఇంకాక మనం ఆలుగడ్డ ముక్కలు వేసేసుకుందాము. ముందైతే మూత పెట్టేసుకొని అలా ఉడకనివ్వండి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు. నేను నేను ఐదు నుండి పది నిమిషాలు అంటున్నాను కానీ మధ్య మధ్యలో ఐదు నిమిషాలకే మూత తీసి చూపిస్తున్నానండి. కాబట్టి మీరు టైం అంత పడుతుందని అనుకోవద్దు, పడుతుంది. మటన్ ఉడకడానికి అయితే టైం పడుతుంది అంతే అండి. మరొక ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఉడికిపోతుంది కూర. ఇక ఈ టైంలో మనము వాటర్ కాస్త దగ్గర పడింది కదండి, ఉప్పు ఇప్పుడు చూసి వేసేసుకోండి. మటన్లో ఎప్పుడైనా సరే ముందుగా ఉప్పు వేయకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి, అప్పుడే ఉడుకుతుంది తొందరగా. కాబట్టి ఈ టైంలో ఉప్పు చూసుకొని వేసుకొని తరిగి రెడీగా పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేసుకోండి. ఆలుగడ్డలు పెద్ద సైజులో కోసుకోవాలండి, చిన్నగా కోసుకుంటే చితికిపోతాయి. అలా వేసేసి అన్నీ కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక్క పది నిమిషాల తర్వాత మూత తీసి మనకి కావాల్సిన కొత్తిమీర సన్నగా తరిగి వేసేసుకుని అలాగే మసాలా పౌడర్ ఒక స్పూన్ వరకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారనుకోండి, కమ్మని ఆలుగడ్డ మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్ క్లిప్ మిస్ అయిందండి. Thank you.